నక్షత్రంలోని 4 పాదాలు కూడా సింహరాశికే సంబంధించినవి. సింహరాశి వారికి సంవత్సరంలో ఆదాయము 11, వ్యయం కూడా 11, రాజపూజ్యం 3, అవమానం 6. మఖా నక్షత్ర జాతకులకు ఆర్థిక పరంగా అయితే బాగానే ఉంటుందండి. ఎందుకంటే మొదట్లో గురువు 10వ ఇంట్లో ఉంటాడు కాబట్టి ఆర్థిక లాభాలు, ఉద్యోగం ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు, భూమి ఆస్తులను కొనుగోలు చేసే అవకాశాలు లేదా ఇతర పెట్టుబడులు చేసే అవకాశాలు, దాని ద్వారా భవిష్యత్తులో లాభాలను వచ్చేవిలాగా ఉంటాయి. మొదటి కొన్ని నెలలు మాత్రం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటాయండి. అయితే మఖా నక్షత్ర జాతకులు ముఖ్యంగా గృహిణీలు ఈ సంవత్సరంలో ఖరీదైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా కొంత స్థిరపడిన వారు వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి లేదా ఇంటి మరమ్మతులను చేపట్టే అవకాశాలు ఉంటాయి.